మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఇంటి గడపను సింహద్వారమని, లక్ష్మీ ద్వారమని, ద్వారలక్ష్మి అని కూడా అంటారు. ఈ గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం వరకు చాలా మందికి తెలిసినదే. ఎందుకు చెయ్యాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తున్నారు అని చాలామంది గడపలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలను ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకటమని, ఎటువంటి అమంగళం ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదు అని గడపకు పూజ చేయాలని మన పండితులు చెప్తూ ఉన్నారు. మన సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మన ఇంట్లో ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా మన ఇంట్లో అడుగు పెడుతుంది. మన ఇంట్లోకి ధనము, మనశ్శాంతి అన్నీ రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్టుగా ఉండాలని, ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి నిష్టగా వస్తుందని చెప్తూ ఉన్నారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకొని నీటిని చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని అంటూ ఉన్నారు మన పెద్దలు. గడపలకు పసుపు కుంకుమలతో పూజించిన ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుంది అంటున్నారు. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మాలకు రెండు వైపులానా పెడితే లక్ష్మీ ఇంట్లో తాండవిస్తుంది. ఒకవేళ కలువ పూలు దొరక్కపోయినా నిత్యం ఏవైనా పూలను గుమ్మం వద్ద అలంకరించినా లక్ష్మీదేవి ఇష్టపడుతుంది అని చెప్తూ ఉన్నారు. అయితే రేపు ఆషాఢ సోమవారం ఉదయం గుమ్మంపై ఈ నీటిని చల్లితే మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగుపెట్టి మిమ్మల్ని కుబేరులుగా మారుస్తుంది. ఇంటి గుమ్మం అందంగా అలంకరించబడి ఉంటే లక్ష్మీదేవి స్వయంగా మన ఇంటికి వస్తుంది. ఇంటి గుమ్మానికి వాడిపోయిన తోరణాలు లేకుండా చూసుకోవాలి. రేపు ఆషాఢ సోమవారం రోజు మీరు మీ ఇంటి ప్రధాన గుమ్మంపై ఇప్పుడు చెప్పుకోబోయే నీటిని చల్లితే మీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహించి మీ ఇంటిని సిరి సంపదలతో నింపేస్తుంది. రేపు ఆషాఢ సోమవారం మీరు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను చేయాలి. మీ ఇంటిలో లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ముందుగా రేపు ఆషాఢ సోమవారం ఉదయం మీ ఇంటి గుమ్మంపై వీటిని చల్లి పని చేస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి పరుగు పరుగున వస్తుంది. మరి రేపు ఆషాఢ సోమవారం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి గుమ్మంపై ఏ నీటిని చల్లాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన కష్టం ఎప్పటికీ వృధా కాదు అని తెలిపే ఒక మంచి నీతి కథను విందాం. ఫ్రెండ్స్, ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పూర్వం విజేంద్రపురంలో ఉండే సీనయ్య నిజాయితీపరుడు, కష్టజీవి. తాను తయారు చేసిన చెప్పులను ఒక బండి మీద వేసుకుని వెళ్ళి ఒక చెట్టు కింద అమ్మేవాడు. జత చెప్పులను మాత్రం ఎప్పుడూ తన చేతి సంచిలోనే ఉంచుకునేవాడు. ఎంతోమంది ఆ చెప్పుల గురించి అడిగినా నవ్వి ఊరుకునేవాడు. కొంతమంది వాటిని అమ్మమని అడిగినా కుదరదనేవాడు. మళ్ళీ మళ్ళీ అడిగితే కోప్పడేవాడు. దాంతో కొంతమంది అతనికి చాలా గర్వం, కోపం అని ప్రచారం చేశారు. అతడి నైపుణ్యము, కష్టపడే తత్వం, నిజాయితీ మరుగున పడిపోయాయి. సీనయ్య గురించి తెలుసుకున్న ఆ దేశరాజు మహేంద్రుడు తనను పిలిపించమని మంత్రిని ఆదేశించాడు. మంత్రి భటులతో సీనయ్యను తన వద్ద ఉన్న పాదరక్షకులు మొత్తం అన్నిటితో సహా రమ్మని మహారాజు గారి ఆదేశంగా చెప్పి తీసుకురమ్మన్నాడు. వెంటనే సీనయ్య తన వద్ద ఉన్న పాదరక్షలన్నిటినీ కూడా ఒక సంచిలో వేసుకుని కోటలోనికి బయలుదేరాడు. అక్కడ లోపలకు వెళ్ళగానే, నమస్కారం మహారాజా, నా పేరు సీనయ్య, నన్ను పిలిపించారట అని వినయంగా అడిగాడు. దానికి రాజు, చూడు సీనయ్య, పాదరక్షల తయారీలో నీకు మంచి నైపుణ్యం ఉన్నదని విన్నాను. నీ దగ్గర ఉన్న వాటిలో నాకు నచ్చినవి తీసుకుంటాను, వాటిని చూపించు అన్నాడు. అలాగే మహారాజా అంటూ సంచిలోని పాదరక్షకులను చూపించాడు. మహారాజుకు వాటిల్లో ఏ ఒక్కటి నచ్చలేదు. సీనయ్య భుజానికి ఉన్న సంచిని చూసి అందులో ఏముంది అని ప్రశ్నించాడు. చెప్పులు అని అతడు సమాధానమివ్వటంతో వాటిని చూపించు అని అడిగాడు రాజు. అది మహారాజా అంటూ సీనయ్య అయిష్టంగానే వాటిని చూపగా, ఓహో, ఇవి చాలా బాగున్నాయి, వీటిని నేను తీసుకుంటాను అనటంతో ఆ చెప్పులను రాజుగారికి సీనయ్య ఇచ్చేశాడు. ప్రతిఫలంగా 100 బంగారు నాణేలను ఇవ్వబోయాడు. అప్పుడు సీనయ్య, మహారాజా, ఈ చెప్పులకు అంత విలువ ఉండదు, 10 నాణేలు సరిపోతాయి అన్నాడు. ఎవరైనా డబ్బులు అధికంగా ఇస్తూ ఉంటే ఎగిరి గంతేస్తారు గాని నువ్వు నీ కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రమే ఇమ్మంటున్నావు, అది నీ నిజాయితీ. అందుకు బహుమతిగా నేను ఇస్తున్న ఈ 100 నాణేలను కాదనకుండా తీసుకో అన్నాడు మహారాజు. బహుమతికి సంతోషించాలో లేక తన వద్ద ఎప్పటి నుంచో ఉంటున్న చెప్పులు రాజుగారు తీసుకున్నందుకు బాధపడాలో అతడికి అర్థం కాలేదు. చేసేది లేక అక్కడి నుంచి ఇంటిదారి పట్టాడు సీనయ్య. దిగులుగా ఇంటికి వచ్చిన సీనయ్యను చూసి భార్య సుగుణమ్మ, ఎందుకు అంత నిరుత్సాహంగా ఉన్నారు? రాజుగారు చెప్పులకు ధనం ఏమీ ఇవ్వలేదా అని అడిగింది. లేదు లేదు, బాగానే ఇచ్చారు, ఇదిగో 100 బంగారు నాణేలు అని భార్యకు ఇవ్వగా వాటిని చూడగానే ఆమె ముఖం వెలిగిపోయింది. మరి మీరు ఎందుకంత దిగాలుగా ఉన్నారు అని మళ్ళీ ప్రశ్నించగా, నేను రోజూ నా వద్ద ఉంచుకునే ఆ 2 చెప్పులను మహారాజు కావాలన్నారు, ఆయన మీద గౌరవంతో ఇచ్చేశాను అని బాధగా చెప్పాడు. ఆ చెప్పులు పోతే అలాంటివే ఇంకో జత చేసుకోవచ్చు అని అన్నది.
నా బాధ నీకు అర్థం కాదులే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సీనయ్య. 2 రోజుల తర్వాత రాజుగారి దగ్గర నుంచి మళ్ళీ కబురు రావటంతో తన వద్ద ఉన్న చెప్పులన్నిటినీ కూడా సంచిలో వేసుకుని వెళ్ళాడు సీనయ్య. ఇంతకు ముందు తీసుకున్న చెప్పులు చాలా బరువుగా అనిపిస్తున్నాయి, వాటిని తిరిగి తీసుకొని తేలిగ్గా ఉండే జతను ఇవ్వు అన్నాడు మహారాజు. ఆ మాటలు విన్న సీనయ్యకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఆ 2 చెప్పులను తీసుకొని సంతోషంగా తన చేతి సంచిలో పెట్టుకుని ఇటీవల తాను తయారు చేసిన మెత్తని అందమైన జతను రాజుగారికి చూపించాడు. రాజు వాటిని తీసుకుని నువ్వు ఎంతో నైపుణ్యం కలిగిన వాడివి అని పొగిడి మరో 100 బంగారు నాణాలు ఇవ్వబోయాడు. క్షమించండి మహారాజా, మీరు ఇంతకు ముందు నాకు 100 బంగారు నాణేలు ఇచ్చారు, అవి సరిపోతాయి అనటంతో నీ నిజాయితీ, నీ మంచితనమే నీకు శ్రీరామ రక్ష అని అభినందించాడు రాజు. అవును సీనయ్య, నీ చేతి సంచిలో ఉన్న చెప్పుల జతను ఎవ్వరికీ ఇవ్వవని తెలిసింది, మరి నేను అడగ్గానే ఇచ్చావేంటి అని మహారాజు అడిగాడు. మహారాజా, మీరు మా రాజ్యాధినేత, నేను తయారు చేసింది ఏదైనా మీకు ఇవ్వటం రాజధర్మం, అది నాకిష్టం లేకపోయినా సరే అందుకే ఇచ్చాను అని బదులిచ్చాడు అతను. నీ రాజభక్తికి మెచ్చాను, ఇంతకీ అందులో ఏముంది, ఎవరికీ ఇవ్వకపోవడానికి కారణం? ఆశ్చర్యంగా అడిగాడు రాజు. మహారాజా, నేను ఈ వృత్తిని ప్రారంభించినప్పటి నుంచి కష్టపడి సంపాదించిన ధనంలో కొంత ఈ చెప్పుల్లో దాచుకున్నా. ఈ విషయం కనీసం నా భార్యకు కూడా తెలియనివ్వలేదు అని అసలు విషయం చెప్పాడు. సీనయ్య, శభాష్, నీ రాజభక్తి, కష్టపడే తత్వం, ముందు చూపు నాకు నచ్చాయి. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు కాబట్టి ఆ చెప్పులు మళ్ళీ నీ దగ్గరకే చేరాయి. మన కష్టం ఎప్పటికీ వృధా కాదు అని ఆ బంగారు నాణేలను ఇచ్చి పంపించాడు రాజు. సంతోషంతో ఇంటికి చేరాడు సీనయ్య. ఇక వీడియోలోకి వస్తే రేపు ఆషాఢ సోమవారం ఉదయాన్నే ఈ పరిహారం చేయాలి. ముందుగా ఇంటిని శుభ్రం చేసి వాకిట్లో ముగ్గు వేసి స్నానం చేసి మంచి దుస్తులను ధరించాలి. ఇప్పుడు ఒక గ్లాసులో మంచినీటిని పోయండి. అందులో 2 చుక్కల రోజ్ వాటర్ని కానీ అత్తరుని కానీ వేయండి. ఆ తర్వాత కొంచెం గంధం వేయండి. ఇప్పుడు అందులో కొంచెం గల్లుప్పు కూడా వేయండి. ఇవన్నీ వేసి ఆ గ్లాసులో ఒక బిర్యానీ ఆకును కూడా వేయండి. ఆ గ్లాసును మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవికి నిష్టగా పూజ చేసి లక్ష్మీపటంతో పాటు ఆ గ్లాసుకు కూడా ధూపం హారతి చూపించండి. తర్వాత మీ సంకల్పం చెప్పుకోండి. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాము అని చెప్పుకొని ఆ గ్లాసును తీసుకుని అందులో వేసిన బిర్యానీ ఆకుతో ఆ నీటిని బాగా కలపాలి. ఆ తర్వాత ఆ నీటిని మీ ఇంటి ప్రధాన ద్వారంపై, గుమ్మంపై, తలుపులపై చల్లాలి. కొందరికి పెరటి తలుపు కూడా ఉంటుంది. ఆ పెరటి తలుపుపై, గుమ్మంపై కూడా ఈ నీటిని చల్లాలి. ఉప్పు, గంధం, అత్తరు వేసిన వాటర్ని గుమ్మంపై చల్లటం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం క్షణాలలో పోతుంది.
మీ ఇంటిలో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీరు ఎప్పుడైతే సువాసన వచ్చే నీటిని గుమ్మంపై చల్లుతారో అప్పుడు మీ ఇల్లు చాలా పవిత్రంగా మారిపోతుంది. ఈ పరిహారం ఆడవారు చేయవచ్చు, మగవారు చేయవచ్చు, ఎవరైనా సరే నిష్టగా నమ్మకంతో చేయాలి. ఈ నీటిని గుమ్మంపై చల్లిన తర్వాత మిగిలిన నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. సైడ్ డ్రైనేజీలో పోయకూడదు. అలా చేస్తే మీరు చేసిన పరిహారానికి ఫలితం దక్కదు. ఎందుకంటే నీటిని మనం లక్ష్మీదేవితో పూజించటం జరిగింది. ఈ నీటిపై ఆ తల్లి అనుగ్రహం ఉంటుంది. ఆ నీళ్లు మనం ఎప్పుడైతే పూజించామో అవి చాలా పవిత్రంగా మారుతాయి. కాబట్టి నీళ్లు మిగిలితే చెట్లు మొదట్లో పోయండి, కానీ సైడ్ డ్రైనేజీలో పోయకండి. రేపు ఆషాఢ సోమవారం ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ నీటిని ఇంటి గుమ్మంపై చల్లండి. మీ ఇంటిని సిరుల వర్షంతో నింపుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. బంగారం చూసి ఆశపడి కొనలేని ఆడవారు సోమవారం ఇలా చేస్తే మీరు కోరుకున్నంత బంగారం వస్తుందని పెద్దలు అంటూ ఉన్నారు. నిత్య జీవితంలో తొందరగా బంగారం కొనాలంటే, ఇల్లంతా బంగారంతో నిండిపోవాలంటే సోమవారం రోజు ఒక చిన్న పని చేయాలి. మరి ఆ పని ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఆడవారికి బంగారం మీద మక్కువ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ కొనడానికి చేతిలో డబ్బులు ఉండవు. బంగారం చూసి ఆశపడుతూ ఉంటారు, కానీ కొనుక్కోలేరు. పక్కింటి వారు, పొరుగింటి వారు బంగారం కొంటున్నారని బాధపడుతూ ఉంటారు. ఇలా కాకుండా మీరు కొందాం అనుకున్న బంగారం కొనడానికి సరిపడా డబ్బు చేతికి రావాలంటే సోమవారం ఒక చిన్న పరిహారం చేయాలి. సోమవారం రోజు స్త్రీలు చక్కగా ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకోండి. పార్వతీ పరమేశ్వర్లకు పూజ చేయండి. దీప ధూపాలను చూపించండి. పెరుగులో పంచదార కలిపి నైవేద్యం పెట్టి ఆ పెరుగును ప్రసాదంగా స్వీకరించండి. ఇలా ప్రతి సోమవారం చేస్తూ ఉన్నారంటే అమ్మవారి అనుగ్రహంతో తొందరలోనే బంగారం కొనే అవకాశం వస్తుంది. ప్రతి సోమవారం ఈ విధంగా చేయాలి. అయితే ఈ పూజలో సంకల్పం చెప్పుకోవటం ప్రధానం. మీకు బంగారం కొనాలి అనే కోరిక ఉంది. ఆ కోరిక తీరాలని శివపార్వతులకు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత పంచదార కలిపిన పెరుగును నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరించండి. ఇలా బంగారం కావాలనే మీ కోరిక నెరవేరే వరకు కూడా ప్రతి సోమవారం ఈ పరిహారం చేయండి. తప్పకుండా మీకు కావాల్సినంత బంగారం కొనుక్కుంటారు. అంటే కేజీల కేజీల బంగారం కొనుక్కోవాలని కోరుకోకూడదు. న్యాయబద్ధంగా ఉండే కోరిక, ధర్మబద్ధంగా ఉండే కోరిక కోరుకోవాలి. దీనితో పాటుగా ప్రతి సోమవారం రోజు 108 సార్లు ఒక చిన్న లలిత అమ్మవారి నామం చదువుకుంటే తొందరగా బంగారు యోగం కలుగుతుంది. మరి ఆ నామం ఏమిటంటే ఓం భద్ర ప్రియాయే నమః. లలిత సహస్రనామాలలో అమ్మవారికి సంబంధించిన ఒక శక్తివంతమైన నామం ఉంది.
ఆ నామాన్ని ఎవరైతే ప్రతి సోమవారం 108 లేదా 54 లేదా 21 సార్లు చదువుతారో వారు విపరీతంగా బంగారం కొనుక్కునే అవకాశం వస్తుంది. ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. అంతేకాదు, ఈ నామం చదవటం వలన జీవితంలో అశుభాలేవి లేకుండా అన్ని శుభాలే జరుగుతాయి. ఈ నామం ఎంతో శక్తివంతమైనది. భద్ర అంటే బంగారం అని అర్థం. అమ్మవారికి బంగారు ఆభరణాలంటే చాలా ఇష్టం. ఈ నామంలో ఉన్న అర్థం ఏమిటంటే బంగారం అంటే ఇష్టమైన అమ్మవారికి నమస్కారం అని అర్థం. అందుకే ఈ మంత్రం చదివితే తొందరగా బంగారం కొనుక్కుంటారు. ఎవరైతే ప్రతి సోమవారం శివపార్వతులకు పూజ చేసి సంకల్పం చెప్పుకొని పెరుగు పంచదార నైవేద్యం పెడతారో, దానితో పాటు ప్రతి సోమవారం ఈ మంత్రం చదువుతారో వారికి అతి తొందరలోనే బంగారం కొనే యోగం వస్తుంది. బంగారం కొనడానికి సరిపడా డబ్బు చేతికి వస్తుంది. చేసి చూడండి, వారం రోజుల్లో మీ కోరిక తీరిపోయే అవకాశం ఉంది. కాబట్టి బంగారం కొనుక్కోవాలని ఆశపడే స్త్రీలు సోమవారం ఈ పరిహారాలు చేసుకుని మీ కోరిక నెరవేర్చుకుని బంగారం కొనుక్కుని సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.